Hi friends, welcome to our channel DSR-FARMING-VTP. ఈరోజు మనం మిశ్రమ పంటగా వేసిన కంది మొక్కజొన్న పంటను చూస్తున్నాము. ఈ పంట వేసి దాదాపు 2 months అవుతుంది. ఓకేనా. ఇది మన కందిలో అంతర పంటగా మొక్కజొన్న పెట్టాము. ఎందుకంటే కంది ఒకటే వేయటం వలన ఒకసారి బాగా నష్టాలు అవుతున్నాయి. కావున వాటిని కవర్ చేసుకోవడం కోసం మనం మొక్కజొన్న పంటని అంతర పంటగా పెట్టాము. ఇప్పుడు ఈ మొక్కజొన్న పంట కందికి మనకి వర్షాధారమైన పంటే. ఓకేనా. ఇప్పుడు మీరు చూస్తుంది కదా, మొక్కజొన్న అంతా కంకి వచ్చింది. కండి కూడా చూడండి, కండి కూడా వచ్చింది. ఇప్పుడు మీరు చూస్తుంది కండి పూత, కండి అది. ఓకేనా. ఇది కంది పంట. ఓకే, కందికి మొక్కజొన్నకి మనము ఎటువంటి నీటిని మనం ఇవ్వట్లేదు. ఇదంతా మొత్తం వర్షం ఆధారంగా పండే పంట. ఓకే, మీరు పక్కన చేలో వాళ్ళది చూస్తున్నాం, అది ప్యూర్ కంది. ఓకేనా. కంది మధ్యలో ఏమైనటువంటి లేదు. మనకు కంది మొక్కజొన్న అంతర పంటగా పెట్టాము. ఈ మొక్కజొన్న పంట అనేది మామూలుగా ఇదే 4.5-5 feet height ఉంటుంది. కానీ ఇది వర్షాధారంగా ఉండే సరైన వాటరింగ్ లేకపోవడం వలన ఇవి అప్ టు 3 feet అంటే అంతకన్నా హైట్ ఏం పోలేదు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది పక్క చేలో ఉన్న కంది పంట. వాళ్ళు కంది మాత్రమే వేశారు, మిగతా మధ్యలో మొక్కజొన్న పెట్టలేదు. మనం మొక్కజొన్న కంది అంతర పంటగా పెట్టాము. ఈ మొక్కజొన్న పంటకి మనం ఇప్పటిదాకా 2 సార్లు ఫెర్టిలైజర్ ఇచ్చాము. 20-20 అండ్ యూరియా కలిపి మనం మొక్కల సార్లు మొదట్లో 2 సార్లు పోసాము. అయినా కానీ సరైన టైంకి మనం వాటర్ ఇవ్వలేకపోయినాం కాబట్టి అవి హైట్ పెరగలేదు. కందికైతే మనం ఇప్పటివరకు ఎటువంటి ఫెర్టిలైజర్ కానీ స్ప్రేయింగ్ కానీ ఏం చేయలేదు. కానీ మొక్కజొన్నకి మనం 2 సార్లు మందు వేసాము. ఇంకొకసారి పైన మామూలులో మందు వేసాము, అంటే పురుగు చావడానికి. ఓకేనా. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది మనది చివరిది. ఇక్కడ మనకి పక్కనే చూస్తాము ఇంకోటి, ఓన్లీ వాళ్ళు మొక్కజొన్న మాత్రమే వేశారు. అంటే ఎటువంటి మధ్యలో కంది వేయకుండా ఓన్లీ మొక్కజొన్న పంట వేశారు. ఇప్పుడు మీరు చూడబోయే విజువల్స్ అవి కూడా రైట్ సైడ్లో వస్తున్నాయి చూడండి. ఇది ఓన్లీ మొక్కజొన్న మాత్రమే వేశారు, మధ్యలో కంది లేదు. ఇలా మొక్కజొన్న మాత్రమే వేస్తే మనకి వాటర్ ఉండాలి. వాటర్ ఉంటే మనం ఒక 2-3 తడులు ఇవ్వగానే అవి ఒక 3-4 టైమ్స్ తడి ఇవ్వగానే మనకి బాగా హైట్ పెరుగుతాయి. ఇవి కూడా సరిగ్గా వర్షాధారం చేసినట్టున్నారు, సరిగ్గా హైట్ పెరగలేదు. హైటు మన వర్షాకాలంలో వాటర్ ఉంటే బాగానే పెరుగుతుంది. ఇప్పుడు ఈ వెక్క చూడండి, అంతా అక్కడక్కడ సరిగ్గా మొలవలేదు.
చూడండి, ఇప్పుడు ఇక్కడ మనం చేను పక్కనే ఒకటి ఎర్రచందనం తోట ఉంది. ఆ ఎర్రచందనం తోట వలన ఈ సాలు చూడండి, ఆ కంది, మొక్కజొన్న, కంది ఈ సార్లు ఒక్క మొక్క కూడా సరిగ్గా మొలవలేదు. ఎందుకంటే పక్కన దానికన్నా పెద్ద చెట్లు ఉన్నాయి. ఆ పక్క అంతా బాగానే ఉంది. ఈ పక్క చూడండి, ఈ పక్క ఎర్రచందనం చెట్ల వలన మనకి ఇవి గ్రోత్ సరిగ్గా లేదు. ఇగో ఇదంతా ఎర్రచందనం తోట. దీనికి మనం సపరేట్గా ఒక వీడియో చేసాము, అది మన ఛానల్లో ఉంటుంది, కావాలంటే చూడండి కదా. అంత ఎర్రచందనం తోట. ఇదిగో ఆ పక్క బాగానే ఉంది. ఈ పక్క ఎర్రచందనం ఎక్కడ ఉందో అక్కడైతే మనకి సరైన గ్రోత్ లేదు. So for more videos please like, share and subscribe. Thank you.